రాష్ట్రంలో ఇంత జరుగుతున్నా జగన్మోహన్ రెడ్డి బయటకు రావడం లేదే అన్న అసంతృప్తి చాలా మందిలో ఉండేది. జగన్మోహన్ రెడ్డి వచ్చారు, Jagan గట్టిగా మాట్లాడాలి కదా అన్న అభిప్రాయం, కోరిక అయితే వైసీపీ కార్యకర్తల్లో ఎక్కువగా వినిపిస్తూ వచ్చింది. ఈరోజు వైసీపీ వాళ్ళు, వైసీపీ కార్యకర్తలు ఆశించిన దానికంటే జగన్మోహన్ రెడ్డి చాలా గట్టిగానే మాట్లాడారని చెప్పాలి. నెల్లూరు జైల్లో ఉన్న పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని పరామర్శించిన తర్వాత జగన్మోహన్ రెడ్డి అక్కడే మీడియాతో మాట్లాడారు. 2014-11 నుంచి 2019 మధ్య జగన్మోహన్ రెడ్డి ఎలా ఉండేవారో ఇప్పుడు మళ్ళీ అలాంటి జగన్మోహన్ రెడ్డిని అయితే ఎట్టకేలకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చూడగలిగారు అంత అగ్రెసివ్గా. అయితే జగన్మోహన్ రెడ్డి తన ప్రసంగంలో మీడియాతో మాట్లాడుతున్న సందర్భంలో చేసిన ఒక హెచ్చరిక, ఒక విజ్ఞప్తి, కొన్ని మాటలు అయితే చాలా కీలకంగానే చూడాల్సి ఉంటుంది. తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా ఇప్పుడు ఆలోచించుకోవాల్సిన పరిస్థితి అయితే తప్పనిసరిగా ఉంటుంది. chandrababu నాయుడు, నువ్వు ఒక్కడివే ఇలా చేయగలవు అనుకుంటున్నావు అంటే ఇది దాడులు చేయించడం వైసీపీ వాళ్ళ మీద ఇవన్నీ మీరు ఒక్కరే చేయగలరు అని అనుకుంటున్నారు. కానీ మీరు ఒక తప్పుడు సాంప్రదాయానికి తెరలేపుతున్నారు. మీరు ఇప్పుడు ఒక బీజం వేశారు, అది రేపు చెట్టు అవుతుంది. మీరు ఏమి విత్తారో అదే పండుతుంది తప్పనిసరిగా. రేపొద్దున మీ పార్టీ కార్యకర్తలకు కూడా, మీ గ్రామాల్లో మీ పార్టీ కార్యకర్తలకు కూడా ఇలాంటి పరిస్థితే రావచ్చు అంటూ జగన్మోహన్ రెడ్డి చెప్పారు. అలా హెచ్చరించడంతో పాటు వెంటనే అలాంటి పరిస్థితి రాకుండా ఇప్పటికైనా మీరన్నీ మానేయండి, ఈ దాడులు, ఈ హింసని మానేయండి అని chandrababu నాయుడుకు ఒక సూచన చేశారు జగన్మోహన్ రెడ్డి. హుందాగానే మానకపోతే మాత్రం తప్పనిసరిగా రేపు ప్రొద్దున మీ కార్యకర్తలకు మీ గ్రామంలో ఇదే పరిస్థితి ఎదురవడం ఖాయమని కూడా జగన్మోహన్ రెడ్డి చెప్పేశారు. ఇంత జరుగుతున్నా తాము చూస్తూ ఊరుకుంటాము అని అనుకుంటున్నారేమో, మీరు ఒక్కరే ఇలా చేయగలరు అనుకుంటున్నారేమో, రియాక్షన్ మాత్రం చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. దయచేసి ఇప్పటికైనా ఆపించండి ఇవన్నీ అని విజ్ఞప్తి అని లేదు, దయచేసి ఆపండి అని చెప్తూ, ఇది నా విజ్ఞప్తి కాదు, నేను కోరడం లేదు, మేము హెచ్చరిస్తున్నాం, ఇది నా హెచ్చరిక అని కూడా జగన్మోహన్ రెడ్డి చెప్పారు. అంటే ఈరోజు అధికారం ఉందని మీరు విచ్చలవిడిగా పేటరేగితే రేపు ప్రొద్దున తప్పనిసరిగా ఇదే పరిస్థితి మీ క్యాడర్ కూడా వస్తుందని హెచ్చరించారు. అయితే తెలుగుదేశం పార్టీ ఎందుకు ఈసారి మాత్రమే ఈ స్థాయిలో వైలెన్స్కి దిగుతోంది? కనిపించిన ప్రతి విగ్రహాన్ని పగలగొట్టడం, కనిపించిన వైసీపీ కార్యకర్తల్ని కొట్టడం, వాళ్ళ ఇళ్ల మీదకి పోవడం, చివరకు ఈ దేశంలోని బహుశా ఎక్కడా జరిగి ఉండదు, వీసీ ఛాంబర్లకు వెళ్ళి వాళ్ళని కూడా బూతులు తిట్టి రాజీనామాలు చేయండి రాని సామాన్య కార్యకర్తలు హెచ్చరించే పరిస్థితి ఉందంటే మొత్తం లా అండ్ ఆర్డర్ని వైసీపీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తల చేతిలో chandrababu నాయుడు పెట్టేసినట్టుగానే ఉన్నారు. కానీ 2014లో కానీ 2019లో కానీ ప్రభుత్వాలు మారినప్పుడు ఈ స్థాయిలో ఇలా పరిస్థితి లేదు. కానీ ఇప్పుడే ఎందుకు ఇలా తెలుగుదేశం పార్టీ శ్రేణులు పేటరైపోతున్నాయి అన్నది చూస్తే తెలుగుదేశం పార్టీలో క్యాడర్లో ఇలాంటి పరిస్థితి, ఇలాంటి అగ్రెసివ్ యాటిట్యూడ్ అన్నది 2004కు ముందు కనిపించేది. అంటే వైఎస్ఆర్ ముఖ్యమంత్రి కావడానికి ముందు 9 ఏళ్ళు chandrababu నాయుడు అధికారంలో ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు రాష్ట్రంలో ఇలాగే దాడుల విషయంలో చాలా తీవ్రంగా పోయారు.
మరి ముఖ్యంగా రాయలసీమలో, అందులోనూ అనంతపురం జిల్లాలో వందల సంఖ్యలో హత్యలు కూడా జరిగాయి. తెలుగుదేశం పార్టీ నాయకుల చేతుల్లో వైసీపీ కాంగ్రెస్ కార్యకర్తలు, అప్పట్లో ఉన్న కాంగ్రెస్ కార్యకర్తలు వందల మంది రాయలసీమలో ప్రాణాలు కోల్పోయిన ఉదంతాలు కూడా ఉన్నాయి. ఒక దశలో ఇక ఈ హింసని అడ్డుకోవడం అక్కడున్న లోకల్ లీడర్లు కూడా సాధ్యం కాని పరిస్థితి వచ్చినప్పుడు 2004 ముందు వైఎస్ఆర్ అప్పుడు సిఎల్పి లీడర్గా ఉన్నప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కాంగ్రెస్ ఎమ్మెల్యేలంతా అనంతపురం జిల్లాకు వచ్చి అక్కడ ఒక మీటింగ్ పెట్టి క్యాడర్లో ధైర్యం నింపే ప్రయత్నం చేశారు. మేమంతా ఉన్నాం, మీకు రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ మీకు మద్దతుగా ఉంటుందంటూ మొత్తం కాంగ్రెస్ ఎమ్మెల్యేలంతా అనంతపురంలో వచ్చి ఒక మీటింగ్ పెట్టి ధైర్యం నింపే పరిస్థితి వరకు వెళ్ళింది అప్పుడు chandrababu నాయుడు పాలనలో లా అండ్ ఆర్డర్, మరీ ముఖ్యంగా అనంతపురం జిల్లాలో. అయితే ఆ తర్వాత వైఎస్ఆర్ ముఖ్యమంత్రి అయ్యారు. వైఎస్ఆర్ ముఖ్యమంత్రి అయిన తర్వాత వరుసగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు సంబంధించి ఒక ఏడాది పాటు ఎక్కడెక్కడైతే ఎక్కువగా హత్యలు చేయడం, అవతల వాళ్ళ కాంగ్రెస్ వాళ్ళ మీద దాడులు చేయడం, ఇలాంటి దాంట్లో ఎక్కువగా అగ్రెసివ్గా పోయిన వాళ్ళందరినీ చాలామందిని హత్య చేశారు కాంగ్రెస్ వాళ్ళు కూడా. ఇది చరిత్ర, ఇదే దాస్తే దాగేది కాదు. వైఎస్ఆర్ ముఖ్యమంత్రి అయిన తర్వాత తొలి ఏడాది పాటు తెలుగుదేశం పార్టీలో ఎక్కువ చేసిన వాళ్ళందరినీ వేటాడి వేటాడి మరీ చంపేశారు. పరిటాల రవి హత్యతో ఇంకా ఆ తర్వాత ఆగిపోయింది. ఇంకా వైలెన్స్ అనేది అనంతపురం జిల్లాలో కూడా ఇక జరగలేదు. ఆ ఎపిసోడ్తో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు కూడా ఒక అంశాన్ని గుర్తించారు. ఈరోజు అధికారం ఉందని మనం ఇష్టానుసారం చేస్తే, హత్యలు చేస్తే, దాడులు చేస్తే రేపు ప్రొద్దున వాళ్లకు అధికారం వచ్చినప్పుడు 5 ఏళ్ళు కాదు 10 ఏళ్ల తర్వాత అయినా మనల్ని కూడా వదిలిపెట్టరు. కాబట్టి మనం ఈ హత్యలు, ఈ దాడుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి అన్న అభిప్రాయానికి తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు కూడా రాష్ట్ర వ్యాప్తంగా రాయలసీమలో కూడా వచ్చారు. అయితే ఆ తర్వాత ఏం జరిగింది, ఎక్కువగా ఈ ఫ్యాక్షన్ ఇవన్నీ వదిలేసి నాయకులు వీలైతే అధికారంలో ఉన్నప్పుడు 4 డబ్బులు సంపాదించుకోవడం అనే వైపు వెళ్ళిపోయారు. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 2019లో గెలిచింది. 2019లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచిన తర్వాత ఎక్కడా కూడా నిజంగా చెప్పాలంటే ఈ విషయంలో జగన్మోహన్ రెడ్డిని అభినందించారు. క్యాడర్ని కూడా కొన్ని విషయాల్లో కంట్రోల్ చేశారు, నాయకుల్ని అన్ని. ఈ హింస, అవతల వాళ్ళ మీద దాడులు చేయడం, హత్యలు చేయడం ఇలాంటివన్నీ కంట్రోల్ చేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇలా దాడులు చేయడం, విచ్చలవిడిగా ఎవరిని పడితే వాళ్ళని కొట్టడం, ఎవరిని పడితే వాళ్ళని బెదిరించడం ఇలాంటివి అయితే లేవు. జరిగిండొచ్చు ఒకటి రెండు చోట్ల, కానీ ఇంత బ్రాడ్గా, ఇంత కన్స్ట్రక్టివ్గా, ఏదో ఆర్గనైజ్డ్గా అన్నట్టు జరుగుతుంది ఇప్పుడు మొత్తం ఈ నెలలో. ఇలాంటి పరిస్థితి అయితే జగన్మోహన్ రెడ్డి హయాంలో లేదు. కార్యకర్తల్ని, స్థానిక నాయకుల్ని అందరినీ నియంత్రించారు, దాదాపు వాళ్ళని సైలెంట్ చేసేశారు జగన్మోహన్ రెడ్డి ఈ లా అండ్ ఆర్డర్ విషయంలో కానీ, ఇలాంటి విషయాల్లో కూడా, హింస విషయంలో కానీ. దాంతో తెలుగుదేశం పార్టీ నాయకుల్లో మళ్ళీ ఒక ధైర్యం వచ్చేసిందా అన్న అభిప్రాయం అయితే వైసీపీలో కూడా ఉంది. అదేంటి అంటే సరే, వైసీపీ అధికారంలోకి వచ్చింది, ఏమీ చేయలేకపోయారు కాబట్టి రేపు ప్రొద్దున వాళ్ళు అధికారంలోకి వచ్చినా కూడా ఏం చేయలేరు కాబట్టి మనం ఇప్పుడు అధికారంలో ఉన్నాం కాబట్టి ఏం చేసినా సరిపోతుంది, చెల్లుతుంది అన్న అభిప్రాయానికి మళ్ళీ వచ్చారా? 2004కు ముందు ఏ హింస చేసి ఆ తర్వాత ఏ గుణపాఠాలు అయితే నేర్చుకున్నారో వాటిని మర్చిపోయారా అన్న అభిప్రాయం కూడా ఇప్పుడు ప్రతిపక్షంలో ఉంది. సో అధికార పార్టీ కావచ్చు, ప్రతిపక్షం కావచ్చు, ప్రధానంగా ఏ పార్టీ కార్యకర్తలైనా సరే ఒక విషయాన్ని అయితే గుర్తించాలి. ఎప్పుడూ రోజులు ఒకేలా ఉండవు. అధికారం అన్నది అస్సలు ఉండదు ఒకరి దగ్గర, అధికారం మారుతుంది. ఈరోజు అధికారం ఉంది కదా అని దాడులు చేయడం, హింస ప్రోత్సహించడం, ఏదో వాళ్ళ ఇగోని సాటిస్ఫై చేసుకోవడానికి దాడులు చేయడం, హత్యలు చేయడం, గొడవలు చేయడం ఇలాంటివి వెళ్తే రేపు ప్రొద్దున తప్పనిసరిగా మీ ఇంటి వరకు కూడా వస్తాయి అవి. ఏ పార్టీ కార్యకర్తలైనా కావచ్చు. ఈరోజు ఒకరి మీద కోపం ఉంటే అధికారం ఉంది కాబట్టి కొట్టేస్తారు, అతను గాయపడతాడు, అతను బాధితుడిగా ఉంటాడు. ఆ రోజు, ఆ మరుసటి రోజు నుంచే, దాడి చేసిన మరుసటి రోజు నుంచే ఇక వాళ్ళ పార్టీ అధికారంలోకి వస్తే మన పరిస్థితి ఏంటి అన్న భయంతో అధికారంలో ఉన్న రోజులో నుంచి కూడా బిక్కు బిక్కుమని బతకాల్సి ఉంటుంది. ఇది ఓ తెలుగుదేశం పార్టీ వాళ్ళే కాదు, అన్ని పార్టీల కార్యకర్తలకు అందరికీ వర్తిస్తుంది. కాబట్టి ఏదో ఒక చోట బ్రేక్ ఉండాలి దీనికి. జగన్మోహన్ రెడ్డి చెప్తూ ఉన్నట్టు chandrababu నాయుడు అయినా ఇప్పుడు బ్రేక్ వేయాలి. 2019 నుంచి 2024 వరకు జగన్మోహన్ రెడ్డి వైసీపీ వాళ్ళు ఎక్కడ చేసిండొచ్చు, కానీ ఇంత రాజ్యం మనదే, మీరు ఏమైనా చేయండి, పోలీసులు మాట్లాడరు, ఏమి మాట్లాడరు, వెళ్ళి మాజీ మంత్రుల ఇళ్ళ మీద రాళ్ళు వేయండి, చెప్పులు వేయండి, విగ్రహాలు కూల్చండి, వీసీల్ని బెదిరించండి, అవసరమైతే పోలీసులను కూడా నడు రోడ్డు మీద నిలబెట్టి ప్రశ్నించండి అన్నంత స్థాయిలో ఎప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి తన నాయకులకు, క్యాడర్కు స్వేచ్ఛనివ్వలేదు, నియంత్రించారు. కానీ మోస్ట్ సీనియర్ పొలిటీషియన్ చెప్పుకునే chandrababu నాయుడు పరిపాలనలో ఈ నెల రోజుల్లో మొత్తం గాడి తప్పింది. ఇది ప్రైవేట్ సామ్రాజ్యంలా andhra pradesh మారిపోయింది. ఇక్కడ నిజంగా ప్రజాస్వామ్యం ఉందా లేదా అన్న అనుమానం కూడా చాలామంది కలుగుతోంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి అయితే ఈరోజు హెచ్చరిక చేశారు. ఇక తప్పదు ఆయనకు కూడా పరిస్థితి, ఎందుకంటే ఒక పార్టీ నాయకుడిగా ఉండి అవతల వాళ్ళు రోజు వైసీపీ కార్యకర్తల్ని కొట్టడం, విగ్రహాలు పగలగొట్టడం ఇవన్నీ చేస్తూ ఉంటే ఇంకా ఇప్పటికీ కూడా శాంతి ప్రవచనాలు చెబుతూ ఉంటే ఇంకా ఎవరు నమ్మే పరిస్థితి ఉండదు. అది కాదు సమాధానం అనుకున్నారేమో, హెచ్చరించారు. ఈరోజు మీరు అధికారం ఉందని చేస్తే రేపు ప్రొద్దున మీకు కూడా గ్యారంటీగా మీ గ్రామంలో మీ కార్యకర్తలకు ఇదే జరుగుతుంది అని. సో chandrababu నాయుడు ఇప్పటికైనా తన క్యాడర్ని నియంత్రించాలి. ఆ పార్టీ క్యాడర్ కూడా ఆలోచించుకోవాలి, ఎస్ కరెక్టే కదా, రేపు పవర్ మారితే ఏంటి పరిస్థితి అన్నది. ఎక్కడో చోట ఫుల్ స్టాప్ పెట్టాలి. లేకుంటే మాత్రం దాడులు చేసిన వాళ్ళు ఇక మాకేం జరుగుతుందో అని బిక్కు బిక్కుమంటూ బతకాల్సిన పరిస్థితులు అయితే ఉంటాయి. హింసతో ఎవరు ఏమీ సాధించేది ఉండదు, కనీసం నిద్ర కూడా పట్టదు హింసావాదులకి అనుకుంటాం. కానీ నడు రోడ్డు మీద ఒకరిని కొట్టేసి వచ్చిన తర్వాత ఆ తర్వాత ఏం జరుగుతుందంటూ బిక్కు బిక్కుమని బతుకుతూ ఉంటారు. కాబట్టి హింసతో, దౌర్జన్యాలతో ఏమీ సాధించలేరు. అందులోనూ ఏపీ లాంటి రాష్ట్రాల్లో ఈ ప్రజాస్వామ్యంలో అసలు ఏమీ ఎవరు సాధించలేరు.